పోలవరానికి వ్యతిరేకంగా తెలంగాణ బీజేపీ శాఖ కూడా గళం విప్పింది. పోలవరం డిజైన్ మార్చాలని ఆ పార్టీ తెలంగాణ శాఖ అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో నేతలు కేంద్ర హోంశాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ను డిమాండ్ చేశారు. తెలంగాణలోని గిరిజనులకు అన్యాయం చేయొద్దని, ముంపు ప్రాంతాలను తగ్గించాలని హోంమంత్రిని కోరింది పార్టీ ప్రతినిధుల బృందం. పూర్తిగా ఏడు మండలాలను కాకుండా ముంపు ప్రాంతాలను మాత్రమే కలపాలని సూచించారు పార్టీ నేతలు. బీజేపీ తెలంగాణ శాఖ అధ్యక్షుడు కిషన్ రెడ్డి, పార్టీ నేత నాగం జనార్దన్ రెడ్డితో పాటు మరికొందరు నేతలు హోంమంత్రి రాజ్నాథ్ సింగ్ ను ఆయన ఢిల్లీలోని ఆయన నివాసంలో కలిశారు. సీమాంధ్రతో పాటు తెలంగాణకు సమానంగా న్యాయం చేయాలని కోరారు నేతలు. విభజనతో ఆంధ్రప్రదేశ్ కు ఏవైతే సౌకర్యాలు కల్పిస్తున్నారో అవి తెలంగాణకు కల్పించాలని విజ్ఞప్తి చేశారు. దీనికి రాజ్నాథ్ సానుకూలంగా స్పందించారని చెప్పారు కిషన్ రెడ్డి.
కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా అన్ని రకాల సహాయ సహకారాలు సీమాంధ్రతో సమానంగా తెలంగాణకు కూడా కావాలని ఈరోజు రాజ్నాథ్ సింగ్ గారికి మరి విజ్ఞప్తి చేయడం జరిగింది. వారు చెప్పారు, ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం నుంచి అన్ని రకాల సహాయ సహకారాలు మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటులో ఏ రకంగానైతే మేము కృషి చేశామో, ఏ రకంగానైతే తెలంగాణ ప్రజలకు అండగా నిలబడ్డామో, ఏ రకంగానైతే తెలంగాణ యొక్క ఇబ్బందులను కష్టాలను పార్లమెంటులో లేవనెత్తి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు పార్లమెంటులో ఓటు వేసి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి తెలంగాణ సాధించామో, రేపు తెలంగాణ అభివృద్ధిలో కూడా అదే విధంగా కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి రాజ్నాథ్ సింగ్ గారు చెప్పారు.
మరోవైపు పోలవరం విషయాన్ని హోంమంత్రి దృష్టికి తీసుకొచ్చారు బీజేపీ నేతలు. అసలే విద్యుత్ కొరతతో ఉన్న తెలంగాణలోనే సీలేరు ప్రాజెక్టును ఉంచాలని కోరారు. ఈ ప్రాంతానికి అన్యాయం జరగకుండా చూడాలని విజ్ఞప్తి చేశామన్నారు నాగం జనార్దన్ రెడ్డి.
ఇవాళ మొత్తం ఏడు మండలాలు, దాంట్లో సీలేరు ప్రాజెక్టు కూడా ఇప్పుడు ఆర్డినెన్స్ ద్వారా పోతుంటే ఇది తెలంగాణకు తీరని నష్టం జరుగుతుంది. కానీ ఇది ఎక్స్క్లూజివ్లీ తెలంగాణకు ఈ ప్రాజెక్టు ఉండాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ ఏడు మండలాల్లో కూడా రిహాబిలిటేషన్ అయితే చేయాలని వాళ్ళు సాకు చూపిస్తున్నారు. అది కేంద్ర ప్రభుత్వమే రిహాబిలిటేషన్ చేస్తుంది కాబట్టి ఇక్కడ తెలంగాణ నూట పంతొమ్మిది అసెంబ్లీ లోపల వీళ్ళు ఓటర్స్, ఇంతమంది డిస్ప్లేస్ అవుతున్న ఈ ట్రైబల్స్ ను ఆదుకోవాల్సిన అవసరం ఉంది. కేవలం ఆ ముంపు గ్రామాలు తప్పించి మిగిలినవి ఖచ్చితంగా ఏవైతే ఉందో కేంద్ర ప్రభుత్వమే రిహాబిలిటేట్ చేసి తెలంగాణలో ఉంచాలని చెప్పనేది ఒకటి కోరినాం. ఇంకా అవసరం వస్తే మొత్తం ఇప్పటికే ఏదైతే డిజైన్ ఉందో మార్చి ముంపు గ్రామాలను తక్కువ చేయొచ్చు, ముంపు ప్రాంతాలను తక్కువ చేయొచ్చు, ఈ గిరిజనులను అక్కడికి వెళ్ళి బయటికి పంపించేది కూడా తక్కువ చేయొచ్చు.
మరోవైపు ప్రముఖ పారిశ్రామికవేత్త సిఎల్ రాజాం బీజేపీలో చేరారు. కిషన్ రెడ్డితో పాటు రాజ్నాథ్ను కలిశారు రాజాం. పార్టీలో తన వంతు పాత్ర పోషిస్తానని చెప్పారాయన.